ఒక ఐదారు వందలు మహా అయితే ఒక వెయ్యి రూపాయల విషయంలో కూడా మనం చూపించే పీనాసితనం, కక్కుర్తి మన ప్రాణాలను తీసేస్తోంది, ఆరోగ్యం పాడు చేసేస్తోంది. మీరు గమనించారో లేదో రీసెంట్గా చెప్పాను, వంటగదిలో ఈ గిన్నెలు, ఈ టైప్ ఆఫ్ గిన్నెలు ఏమన్నా ఇమీడియట్గా బయట పడేయండి అని చెప్పుకున్నాం కదండి. అల్యూమినియం గిన్నెలు, సేమండి గిన్నెలు అంటారు, ఇంకా చాలా రకాల పేర్లు ఉన్నాయి. ఆ తెల్ల గిన్నెలండి, వాటిని ఇమీడియట్గా బయట పడేయమంటే కొంతమంది పడేశారు, కానీ కొంతమంది ఇంకా కుక్కర్లో వాడుకుంటున్నారండి. రీసెంట్గా వాళ్ళు మెసేజెస్ చేస్తేనే నాకు కూడా తెలిసింది, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. కుక్కర్ ఉంచుకోవచ్చు కదండి, కాస్ట్లీ, అది ఎలా పడేస్తాం, వంద రెండు వందలకి రాదు కదా, వెయ్యి రూపాయల పైనే పెట్టాల్సి వస్తుంది అంటున్నారు. కుక్కర్ ఉంచుకోండి, ఏది ఐఎస్ఐ కుక్కర్ అయితే ఉంచుకోండి, కొని ఒకటి రెండు మూడు సంవత్సరాలు అయ్యి ఉంటే ఉంచుకోండి, మంచి బ్రాండెడ్ అయ్యి ఉంటే ఉంచుకోండి. కాదు, మీకు తెలుసు మన వంటగదిలో ఉన్న కుక్కర్లలో చాలా వరకు నాన్ బ్రాండెడే ఉంటాయి, అల్యూమినియం ఉంటాయి. ఇంకా వాడగా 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 మామూలుగానే ప్రమాదం ఇవి మొదటి నుంచి, వాడగా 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 గీతలు పడతాయి. గీతలు పడాక అందులో చాలా ప్రమాదకరమైన లోహాలు ఉంటాయండి. అల్యూమినియమే కాదు, లెడ్ లాంటి లోహాలు కూడా ఉంటాయి. మనం ఏం చేస్తాం, అదే కుక్కర్లో అంటే మామూలు రైసు ఒకటే కాకుండా ఇంకా చాలా అండి, చింతపండు, లెమన్ ఇలాంటివి, టమోటో ఇవన్నీ కూడా వండేస్తూ ఉంటాం, వడ్డించేస్తూ ఉంటాం. కొద్దిగా టేస్ట్ చేంజ్ వచ్చింది అని రాజీ పడిపోయి తినేస్తూ ఉంటాం. ఇవి ఎన్ని రకాల ప్రమాదాలకు కారణమవుతుందో తెలుసా? న్యూరో ఇష్యూస్ అండి, ముఖ్యంగా బ్రెయిన్కి సంబంధించి, నరాలకు సంబంధించిన ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి. ఇక పొట్టకి సంబంధించి ముఖ్యంగా అల్జిమర్సు, పార్కిన్సన్ ఇలాంటి జబ్బులు రావడానికి ఇవే ఇవే ప్రధానమైన కారణం అవుతున్నాయి. పైపెచ్చు అడప దడప ప్రమాదాలండి. ఈ కుక్కర్ వాడి వాడి వాడతాం, బయట పాడే బుద్ధైదు, పగుళ్ళు వస్తాయి, ఈ ప్రెజర్ లీకేజ్ అయ్యి ఒక్కోసారి భారీ ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలంటే ఎక్కడైనా ఒక చోట జరుగుతుంది కానీ కనపడదు కదా మనకది, అందుకే. కానీ మనకు కనపడని ప్రమాదం ఇంకోటి ఉంది. ఇప్పుడు చెప్పాను కదండి, న్యూరో ఇష్యూస్, నరాల డాక్టర్లు ఫుల్లుగా ఫుల్లుగా టైట్గా ఉన్నారు కదండి, గట్టిగా కూడా వెయ్యి రెండు వేలు కూడా తీసుకుంటున్నారు కదా, దేనికి? ఓపీకి. ఈ అన్నిటికీ కారణం ఏంటంటే ఇది కూడా ఒకటి, ప్యూర్లీ ఇదే అని నేను అంటలేదు, కానీ ఇది కూడా ఒకటి. సో మీ వంటగదిలో అల్యూమినియం కుక్కర్ ఉందా, దాని పరిస్థితి ఏంటి, ఎలా ఉంది, గీతలు పడ్డాయా, పగుళ్ళు వచ్చాయా, ఒకసారి చూసుకోండి. ఎందుకంటే హై ప్రెజర్ వస్తుందండి, గుర్తుంచుకోండి. ఎంత ప్రెజర్ అంటే అంత వేడిలో మరి లోహం కరగదా, లోహం మన పొట్టలోకి వెళ్ళదా? పోనీ ఎప్పుడైనా నెలకి పది రోజులకు ఒక్కసారా, రోజు అదే కుక్కర్ కదా వాడేది. క్వాలిటీ కూడా చూసుకోండి. నా సలహా అయితే అసలు అల్యూమినియం వద్దు, దయచేసి ఏ స్టీల్దో కొనుక్కోండి హ్యాపీగా. రెండోది, ఈ అల్యూమినియం కుక్కర్స్లో ఇందాక చెప్పాను కదండి, పులుపు రిలేటెడ్ ఏవి కూడా ఏది పడితే అది వేయొద్దు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి, కాకపోతే మర్చిపోతున్నాం. అవి గుర్తు చేయడం కోసమే నేను ఎలాంటి ప్రయత్నం చేస్తున్నాను. లైఫ్ స్టైల్ జాగ్రత్తగా ఉండాలండి. ఏమంటారు? కామెంట్లో ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి.